ఎర్రకోటలో భారీ దొంగతనం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఏకంగా కోటి విలువైన ఆభరణాలను టైట్ సెక్యూరిటీ మధ్య ఎత్తుకెళ్లిపోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దేశ రాజధానిలో భారీ చోరీ జరగడం పోలీసు వ్యవస్థకే సవాలుగా మారింది. అయితే ఎర్రకోటలో జైన సమాజ్కు చెందిన పూజలు నిర్వహించగా అందులో పెట్టేందుకు ఓ బిజినెస్ మ్యాన్ బంగారు కలశాలు తీసుకొచ్చారు. పూజ పూర్తి అయిన తర్వాత ఆ కలశాలు కనిపించకపోవడంతో తీవ్ర కలకలం రేగింది. అత్యంత భద్రత కలిగిన ఎర్రకోటలో ఈ దొంగతనం జరగడం సర్వత్రా విమర్శలకు తావిచ్చింది. ఆ బిజినెస్ మ్యాన్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు రంగంలోకి దిగి విచారణ చేపట్టారు. ఎర్రకోటలో ఉన్న సీసీటీవీలను చెక్ చేయగా ఓ వ్యక్తి ఆ కలశాలను తీసుకెళ్లడం రికార్డయింది. అయితే ఆ దొంగను పట్టుకునేందుకు ఢిల్లీ పోలీసులు విస్తృత గాలింపు ఆపరేషన్ చేపట్టగా అనూహ్యంగా paytm అతన్ని పట్టించింది. అది ఎలాగో తెలుసుకోవాలంటే let's watch the story. ఈ నెల మూడవ తేదీన ఉదయం ఎర్రకోటలో జైన్స్ మతపరమైన పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. సుధీర్ కుమార్ జైన్ అనే ఒక బిజినెస్ మ్యాన్ ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన పూజ కోసం కొంత సామాగ్రిని సుధీర్ కుమార్ జైన్ తీసుకుని రాగా అందులో రెండు కలశాలు ఉన్నాయి. ఒకటి ఏడు వందల అరవై గ్రాముల బరువైన బంగార కలశం కాగా మరొకటి నూట పదిహేను గ్రాముల చిన్న కలశం కూడా ఉంది. ఈ చిన్న కలశాన్ని వజ్రాలు, మాణిక్యాలు, పచ్చలతో పొది తయారు చేయడం జరిగింది. అయితే పూజ పూర్తి అయ్యే వరకు ఆ కలశాలు అక్కడే ఉన్నాయి. ఆ పూజకు చాలా మంది ప్రముఖులు హాజరు కాగా పూజ పూర్తి అయిన తర్వాత అంతా కొద్దిసేపు పక్కకు వెళ్ళిపోయారు. తిరిగి వచ్చేసరికి ఆ పూజలో ఉంచిన రెండు విలువైన కలశాలు కనిపించకపోవడంతో దీంతో వెంటనే సుధీర్ కుమార్ జైన్ ఎర్రకోట నిర్వాహకులకు కలశాల దొంగతనం గురించి ఫిర్యాదు చేశారు. పూజ అయిపోయిన తర్వాత బయటకు వెళ్లి వచ్చేలోపే ఈ చోరీ జరిగిందని సుధీర్ కుమార్ జైన్ వెల్లడించారు. ఇక ఫుల్ టైట్ సెక్యూరిటీ ప్లేస్లోనే చోరీ జరగడంతో ఢిల్లీ పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని విచారణ ప్రారంభించారు. ఎర్రకోటలోని సీసీ కెమెరాలను పరిశీలించారు. అయితే ఆ సీసీటీవీ ఫుటేజీలో సంచలన దృశ్యాలు కనిపించాయి. పూజ గదిలో ఎవ్వరూ లేని సమయాన్ని గమనించిన ఓ వ్యక్తి అక్కడ ఉన్న రెండు కలశాలను సంచిలో వేసుకుంటున్న దృశ్యాలు అందులో రికార్డయ్యాయి. ఆ తర్వాత అతడు ఆ కలశాల సంచితో అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయినట్లు సీసీటీవీ ఫుటేజీలో ఉంది. అయితే ప్రత్యేక సాఫ్ట్వేర్ అమర్చిన కెమెరాతో నిందితుడి స్పష్టమైన ఫోటోను పోలీసులు రూపొందించారు. ఆ ఫోటో ఆధారంగా సోషల్ మీడియా ఖాతాలు, డేటాను పరిశీలించారు. అయితే లక్కీగా పోలీసుల చేతికి చిక్కిన ఫోటోనే నిందితుడు తన paytm ప్రొఫైల్ ఫోటోగా పెట్టినట్లు పోలీసుల దృష్టికి వచ్చింది.
అయితే అదే ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులకు బిగ్ క్లూగా మారింది. దాన్ని ఆధారంగా చేసుకుని నిందితుడి మొబైల్ నెంబర్ తెలుసుకున్నారు పోలీసులు. అతడికి ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆ మొబైల్ లొకేషన్ను ట్రేస్ చేయగా అది ఉత్తరప్రదేశ్లోని హాపూర్లో ఉన్నట్లు బయటపడింది. దీంతో పోలీసులు అక్కడకు వెళ్లి నిందితుడిని పట్టుకున్నారు. ఇక నిందితుడు భూషణ్ వర్మ ఫ్లాష్ బ్యాక్ కహానీ విని పోలీసులు షాక్ అయ్యారు. భూషణ్ వర్మకు గతంలో ఓ జ్యువెలర్ షాప్ ఉండేదని, అతడు జూదానికి బానిసై అంతా కోల్పోయి ఇలా దొంగగా మారాడని విచారణలో తేలింది. అయితే అతడు కేవలం జైన మతస్థులు నిర్వహిస్తున్న కార్యక్రమాలకు హాజరై దొంగతనాలకు పాల్పడడంతో పాటు జైన ఆలయాలను మాత్రమే టార్గెట్ చేసుకుని దొంగతనాలకు పాల్పడతాడు. అయితే దేశవ్యాప్తంగా హల్చల్ చేసిన ఈ చోరీ కేసును పోలీసులు చాలా చాకచక్యంగా తక్కువ సమయంలో సాల్వ్ చేయడంతో ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులపై ప్రశంసలు వెల్లువడుతున్నాయి.